హాయ్ అండి, అందరికీ నమస్కారం. chirutha TV తెలుగుకు స్వాగతం అండి. మనకు గవర్నమెంటు ఒక గుడ్ న్యూస్ అని అయితే తెలియజేయడం అంటూ జరిగిందండి. అది ఏంటంటే ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు మూడు రకాలుగానైతే విభజించి అయితే ఇవ్వడం అంటూ జరుగుతుంది కదా. L1 list, L2 list, L3 list కింద ఈ విధంగానైతే నియోజకవర్గానికి 3,500 చొప్పున ఇండ్లనైతే శాంక్షన్ చేస్తున్నది అందరికీ తెలిసినదే. మొట్టమొదటిగానైతే L1 list కిందనైతే కేవలము స్థలము, ఇంటి స్థలం ఉన్నవారికి 5 లక్షల చొప్పున ఇచ్చి ఇండ్లు కట్టుకోమనైతే డబ్బులైతే ఇవ్వడం అంటూ జరుగుతున్నది. అది మంచిగా విజయవంతంగా పూర్తి కావడం అంటూ జరుగుతున్నదండి. అయితే ఇప్పుడు మనకు కొత్తగా L2 list వాళ్ళకు కూడా ఈ ఇందిరమ్మ వెబ్సైట్లోనే ఒక ఆప్షన్, రెండు ఆప్షన్లు అయితే కొత్తగా గవర్నమెంట్ అయితే ఎంటర్ చేసిందండి. అది చాలా చాలా ఇంపార్టెంట్ అనే అనుకోవచ్చును. ఖచ్చితంగా మీకు ఇందిరమ్మ ఇండ్ల వెబ్సైట్లో మీరు అందులోకి వెళ్ళి ఆధార్ నెంబర్ కానీ, లేకుంటే రేషన్ కార్డు నెంబర్ కానీ, లేకుంటే మొబైల్ నెంబర్ కానీ ఎంటర్ చేసి మీరు అందులోకి వెళ్ళి చూస్తే మీకు గతంలో చూసుకున్న విధంగానే ఉన్నదా, లేకుంటే ఏమైనా మార్పు రావడం అంటూ జరిగిందా అనేది ఒక్కసారి మీరు చెక్ చేసుకోండి. ఒకవేళ మీకు మార్పు రాకుంటే ఏంటనేది కూడా ఆలోచించుకోవాలి. కానీ ఖచ్చితంగా ఆ మార్పు వచ్చి మీకు ఈ విధంగా కనబడితే మాత్రము మీకు పక్కాగా ఇల్లు శాంక్షన్ అయినట్టుగానని గవర్నమెంట్ అయితే తెలియజేస్తున్నదండి. ఈ కొత్తగా ఇప్పుడు వెబ్సైట్లోకి వెళ్ళి కింద సెర్చ్ చేస్తే మీకు చూసినప్పుడు మీకు చూపిస్తున్నాను కదా, ఆ విధంగా డెమో అవుట్ స్టేటస్ అనేది ఒకటి ఎంటర్ అయితే చేయడం అంటూ జరిగిందండి. అది ఏంటి, ఇప్పుడు మీకు ఎల్లో కలర్లో లైన్ పెట్టి చూసారా, లైన్ పెట్టి ఉంచాను అక్కడ. అది డెమో అవుట్ స్టేటస్ అని ఒకటి. అలాగే పక్కకు స్క్రోల్ చేస్తే, పక్కకు జరిపితే అకౌంట్ స్టేటస్ అని ఒకటి ఎల్లో లైన్ పైన ఉన్న చూశారు కదా. ఆ విధంగానైతే గవర్నమెంట్ కొత్తగానైతే ఎంటర్ చేసి మళ్ళా నూతనంగానైతే రిలీజ్ చేసిందండి ఈ వెబ్సైట్ను. అయితే ఇప్పుడు ఈ విధంగా వస్తే L1 list వాళ్లకు డబ్బులు ఏ విధంగా ఏ ఏ టైంలో ఎంత వేశామనేది ఈ అకౌంట్ స్టేటస్ కిందనైతే తెలుసుకునే విధంగా ప్రతి ఒక్క ఇంటి లబ్ధిదారులకు ఎవరికైనా ఇల్లు వచ్చి ఉండి ఉన్న వాళ్ళకు ఎప్పుడు ఏ అమౌంట్ పడ్డదనేది వాళ్ళు చూసుకునే విధంగానైతే ఈ స్టేటస్ అయితే పనిచేయడానికైతే వీలుగా అనుకూలంగానైతే చేసిందండి. ఇప్పుడు అలాగే ఇప్పుడు L2 list వాళ్ళకు కూడా వాళ్లకు ఇందిరమ్మ డబుల్ బెడ్రూమ్లు ఉన్న కాడ ఉన్న చోట ఎక్కడ వచ్చిందనేది కూడా ఇందులోనైతే ఎంటర్ చేస్తారటండి. ఇప్పుడు indirammaindlu కట్టి ఉన్నాయి, అలాగే బీఆర్ఎస్ ప్రభుత్వం కట్టున్న బాపతి అన్నీ కూడా గవర్నమెంట్ అయితే ఈ పేద నిరుపేద వర్గాలకైతే ఇందిరమ్మ ఇంటి పేరున అందరికైతే ఇవ్వనున్నది. అయితే ఈ ఇందిరమ్మ డబుల్ బెడ్రూము ఇండ్లను వచ్చిన వారికి ఆ విధంగా మీకు డబుల్ బెడ్రూము శాంక్షన్ అయింది పలానా చోట పలానా నెంబరు అని ఇక్కడ ఆప్షన్ అయితే ఇవ్వడం అంటూ జరుగుతుందటండి. అలాగే ఇప్పుడు అన్ని చోట్లనైతే ఇట్లా డబుల్ బెడ్రూమ్లు అయితే ఫ్లాట్లు అయితే లేవు. అయితే అందులో కొన్ని కట్టినవి ఉన్నాయి, కొన్ని అసంపూర్తిగా పూర్తయినవి కూడా ఉన్నాయి. ఈ అసంపూర్తిగా పూర్తయినవి కూడా వెంటనే శాంక్షన్ అయితే చేసేస్తారటండి. ఈ చేసేసి మరి వీళ్ళు మరి ఎలా మేము కొన్ని పూర్తయి నిర్మాణం పూర్తయిన వారికి అయితే ఎటువంటి ఇబ్బంది ఉండదు, కానీ నిర్మాణం పూర్తి కాని వారికి పరిస్థితి ఎలా అని కూడా ఆలోచించి వారికి కూడా ఈ నిర్మాణ దశ ఎంతవరకు దశలో ఉన్నది, ఇంకా దానికి ఎంత డబ్బు రూపేణ ఇంకెంత ఖర్చు అయితే ఆ ఇందిరమ్మ ఇంటికి సరిపోను డబ్బులను అయితే వీళ్ళ అకౌంట్లోనే ఈ విధంగానైతే వేసి మీకు పలాని చోట ఇందిరమ్మ ఇల్లు అసంపూర్తిగా ఉన్న ఇల్లును మీకు అలర్ట్ చేశాము, మీకు మిగతా సొమ్మును మీ అకౌంట్కు ట్రాన్స్ఫర్ చేస్తామని అయితే తెలియజేయడం అంటూ జరుగుతుందటండి. అదేవిధంగా మరి లేని చోట ఈ డబుల్ బెడ్రూమ్లు లేని చోట indirammaindlu లేని చోట వాళ్లకు కూడా ఈ స్థలాలను కేటాయించి వారికి కూడా పలానా చోట పలానా ప్రాంతంలో మీకు ఈ గవర్నమెంట్ ఇచ్చే స్థలం ఇక్కడ అలాట్ చేయబడ్డది అని కూడా మీకు చూపించడం అంటూ జరుగుతుందట అండి. అలాగే ఈ ఫస్ట్ స్థలాన్ని అలాట్ చేసిన తర్వాత వారికి కూడా 5 లక్షల రూపాయల చొప్పున అయితే వీరికి కూడా ఇవ్వనున్నది మన తెలంగాణ గవర్నమెంట్ అని నేను చెప్తున్నానండి. ఈ విధంగానైతే కొత్తగా ఈ ఆప్షన్ అయితే తీసుకురావడం అంటూ జరిగింది. ఎందుకంటే రాబోయే రోజుల్లో సర్పంచ్ ఎలక్షన్లు ఉన్నాయి కదా, అందుకే గవర్నమెంట్ వెంటనే ఈ నిర్ణయం తీసుకొని అయితే ఈ ఆప్షన్ను కొత్తగా ఎంటర్ చేసింది. చేసిన వెంటనే ఈ అసంపూర్తిగా ఉన్న ఇండ్లను అలాగే అన్నీ కట్టి ఉన్న ఇండ్లను కూడా ఈ లబ్ధిదారులకైతే వెంటనే శాంక్షన్ చేస్తుందటండి. అలాగే ఇల్లు కానీ స్థలం కానీ ఎటువంటి లేని వారికి కూడా వెంటనే వాళ్ళకు కూడా సర్వేయర్ల ద్వారా ఎక్కడెక్కడ గవర్నమెంట్ భూములు ఉన్నాయో వాటిని సేకరించి వెంటనే వారికి కూడా స్థలాలను ఏర్పాటు చేసి అయితే ఇవ్వడానికైతే గవర్నమెంట్ సిద్ధపడ్డదండి. ఇచ్చిన వెంటనే కాస్త ఆలస్యంగానైనా కానీ వీరికి 5 లక్షల చొప్పున ఈ ఇల్లు కట్టుకోవడానికి స్థలం ఇచ్చి ఇల్లు కట్టుకోవడానికి అయితే గవర్నమెంట్ కృషి చేస్తుందనేది కూడా రేవంత్ రెడ్డి గారు అయితే తెలియజేయడం అంటూ జరిగిందండి. ఓకే అండి, మళ్ళీ ఏదైనా కొత్త విషయం ఉంటే మీ ముందుకు తీసుకొని రావడం అంటూ జరుగుతుంది. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి. అలాగే గంట సింబల్ నొక్కితే నేను ఎప్పుడు వెంటనే నేను చేసిన వీడియో మీకు రావడం అంటూ జరుగుతుందండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి గంట సింబల్ నొక్కి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీకు ఇంకా బాగా నచ్చినట్టు ఉంటే 10 మందికి తెలియజేయడానికి ఈ వీడియోను కూడా షేర్ చేయండి. ఓకే, thank you అండి.